ఎవరు భయపడాల్సిన అవసరం ఇంకోటి గుర్తు పెట్టుకోండి ఇవాళ ఆవిర్భావ సందర్భంగా జిల్లా పార్టీ నుంచి కార్యకర్తలకు మేద చేయాలి శంకర్ నాయక్ గారితో సీట్ సీటు వస్తా అనుకోకండి లోకల్ బాడీస్ కి కవితగా ఉంటేనే సీట్ వస్తాయి అనుకోకండి లేకపోతే రవీంద్రాసభతో ఉంటుంది అనుకోకండి కానీ అది కూడా ఇంకొక మాట ఎక్కుతా ఉన్నా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో కొంతమంది పార్టీ మారినారు ఎంపీ ఎలక్షన్ లో కొంతమంది పార్టీ మారని పార్టీ మారిన వాళ్ళకి ఎటువంటి అవకాశాలు రావు కానీ రేపటి సర్వే చేయిస్తాం ఏకదాటిగా కవిత చెప్పిన వాళ్ళకే కాదు శంకర్ నాయుడు చెప్పిన వాళ్ళు కాదు సత్యత చెప్పిన రెడీ గారు కాదు నిజమైన కార్యకర్త జెండా పట్టుకొని జెండా పట్టుకొని ఉండే నాయకుడికే రేపు బీభాములు ఇస్తాము అది గుర్తుపెట్టుకోండి అందరం కూడా జిల్లా ముఖ్య నాయకులు అందరూ ఒక మాట మాట్లాడుకొని నేనైనా రవీంద్రరావు గారైనా శంకర్ నాయక్ గారైనా అయినా మిగతా ఒక రోజు ఏర్పాటు చేసుకొని లోకల్ బాడీ మాది మన ఎలక్షన్లో ఒక పొరపాటు చేసే ప్రజలకు కూడా మేము కూడా హ్యాపీ మూడేళ్ళు మీ నిత్యం మీ సాగుల్లో బతుకులో కాస్త గాయకత్వ కష్ట పుస్తకాలు మేము అందరూ ఉంటాం మళ్ళీ ముందు రోజు మన సీటులో కూర్చుంటే ఏం భయలేదు కానీ మిమ్మల్ని గెలిపించుకునే మేము ప్రతిపాదన మా ముందు ఉంది రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరూ కూర్చొని అవసరం వస్తే సర్వేలు చేయించి కూడా నేను మొన్నటి మొనే హరీషావు గారి దగ్గర పోయినప్పుడు కూడా రెండు రేపు ఒకటే కవిత బ్రహ్మాండంగా ఉంది రేపు మీ పన్నెండు సీట్లు దాదాపు పదకొండు నుంచి పన్నెండు సీట్లు కూడా వందకు కు వంద శాతం ఎవరు పార్టీలు మాట్లా ప్రతి చోట కూడా పార్టీ చాలా నా ముందు హరీష్ రావు స్వయంగా చూపించి చాలా సంతోషం వేసింది కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు నర్ష సుఖంలో మీరు మనం కలిసి పనిచేసుకుందాం కానీ దయచేసి అక్కడిక్కడ లేనిపో వాళ్ళన్నట్టు చోరు మోసుకుంటా చెప్పుకుంటా ఉండే విధంగా ఉండకుండా మీరు పార్టీకి నమ్మిన వాళ్ళకే భీభవం కూడా ఇవ్వబడతాయని జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా మీ అంతా తెలియపరుస్తూ